అమరావతి రాజధాని అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారమే అన్నారు vijawada mp kesineni nani. చంద్రబాబు కంటే cm jagan నాలుగు రెట్లు అధికంగా అభివృద్ధి చేశారని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్ని కార్పొరేట్ స్కూల్స్ గా మార్చిన ఘనత జగన్కే దక్కుతుందన్న ఆయన పేద పిల్లలు కార్పొరేట్ స్కూల్ పిల్లలకు పోటీగా నిలబడతారని వ్యాఖ్యానించారు. ఐదేళ్లలో జగన్ ఆరు లక్షల ఉద్యోగాలు ఇస్తే చంద్రబాబు ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ను ప్రజలకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. వర్ధిల్లాలి కేసీఆర్
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక జగన్మోహన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక అరుణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.
ఈరోజు నందిగామ తెలుగుదేశం పార్టీ నుంచి మా ఆప్తుడు కొమ్ము విజయ్ రాజు ఇవాళ ఇక్కడ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు, అట్లాగే ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చక, పేదవారి పట్ల తెలుగుదేశం పార్టీ అనుసరించేటువంటి విధానాల పట్ల, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదే పేదవాళ్ళని అవహేళన చేసేటువంటి పరిస్థితిలో ఆ పార్టీలో ఉండటం ఇష్టం లేక ఇవాళ డాక్టర్ జగన్మోహన్ రావు గారు, ఎమ్మెల్యే గారు, అట్లాగే అరుణ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నందిగామ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్తున్నాడో, నేను అమరావతి కట్టాను, నేను అమరావతి కట్టాను, అమరావతి అని పెట్టింది రైతులు ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలు, గవర్నమెంట్ ల్యాండ్ ఇరవై ఒక్క వేల ఎకరాలు కాకుండా ఆయన పెట్టింది పదివేల కోట్లు. పదివేల కోట్లలో పదిహేను వందల కోట్లు కేంద్రం ఇచ్చింది, రెండు వేల కోట్లు బాండ్స్ అమ్మి, అమరావతి బాండ్స్ అమ్మి బాంబే వెళ్ళి అమ్మి తెచ్చాడు ఆరు వేల ఐదు వందల కోట్లు. అన్ని టెంపరీ బిల్డింగ్లు, అంతా ఫేక్, అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం. అందరికీ నమస్కారం. ఈరోజు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్. వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక జగన్మోహన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక అరుణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్. వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక జగన్మోహన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మొండితోక అరుణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.